శంకరయ్య, చంద్రమూర్తి గారు, అంజయ్య నగర్, తణుకు. ఇటండి, ఈ పక్కన.
సహాయ నిధి సంబంధించి అనారోగ్యం పాలై సొంత ఖర్చులతో వైద్యాలు చేయించుకుని ఈరోజు ప్రభుత్వానికి ఎవరైతే బిల్లుల ద్వారా వారు సీఎం రిలీఫ్ ఫండ్ని కోరారో అటువంటి వారి కోసం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు పదిహేడు మందికి ఇరవై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి చెక్కులన్నీ కూడా వారికి అందించడం జరిగింది. ముఖ్యంగా పేద, దిగువ మధ్య తరగతి ప్రజలు రోజు కొన్ని ఆరోగ్య సమస్యలు, అనారోగ్యం బారిన పడిన తర్వాత ఏదైతే ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో కవర్ అవ్వట్లేదో, వీరు సొంత ఖర్చులతో వైద్యాలు చేయించుకున్నారు, అటువంటి వారిని కూడా ఆదుకోవాలనే ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పెద్ద మనసుతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు విడుదల చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ విధంగా ఈ తొమ్మిది నెలల కూటమి ప్రభుత్వ పరిపాలనలో కేవలం మన నియోజకవర్గంలోనే దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఈరోజు ఎవరైతే ఇటువంటి వారు ఉన్నారో వారందరికీ కోసం కూడా ఈరోజు నిధులు కేటాయించడం జరిగింది, విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల్లో వీళ్ళు రెండు కోట్ల రూపాయలు ఇవ్వలేదు. ఆ విధంగా ఆ రోజు ప్రజల్ని మోసం చేసి ఈ నియోజకవర్గ ప్రజలు అప్పుడున్నటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి సీఎం రిలీఫ్ అప్లికేషన్లు ఇస్తే ఆ అప్లికేషన్లు ఎక్కడున్నాయో కూడా అతి గతి లేనటువంటి పరిస్థితి కూడా ఈరోజు చూస్తున్నాం. ఈరోజు చాలామంది మా దగ్గరకు వచ్చి అప్పుడు మాజీ మంత్రి గారికి ఇచ్చామండి సీఎం రిలీఫ్ అప్లికేషన్స్, మాకు ఎటువంటి సమాచారం లేదు దాని మీద, ఈరోజు మీరు కొంచెం దయచేసి అటువంటి అప్లికేషన్ని వెతికించండి అని చెప్పే పరిస్థితి వచ్చింది. అటువంటి వారు కూడా చాలామంది ఈరోజు మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. ఆ రోజు పాలకులకి పేద ప్రజల పట్ల ఎటువంటి ఈరోజు వారి మీద ప్రేమ ఉందనే దానికి ఇది నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తున్నా. అంతటి నిర్లక్ష్య ధోరణితో ఈరోజు వాళ్ళు బిల్లులు ఇస్తే సీఎం రిలీఫ్ ఫండ్కి కనీసం వాళ్ళ అప్లికేషన్లు కూడా దొరకని విధంగా ఈరోజు పరిస్థితి ఉంది. అటువంటి వారు ఈరోజు వచ్చి చాలామంది బాధలు చెప్పుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కొన్ని కేసుల్లో గత ప్రభుత్వ హయాంలో అప్లికేషన్ పెట్టిన అప్లికేషన్లు పదిహేను లక్షలు ఇరవై లక్షల బిల్లులు ఉన్నటువంటివి కూడా ఉన్నాయి. ఈరోజు అటువంటి కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది. అటువంటి దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఆ రోజు పాల పరిపాలనలో ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు అటువంటి వారిని కూడా ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో ఈరోజు నిధులు విడుదల చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా అండగా నిలబడే విధంగా కూటమి ప్రభుత్వం వెళ్తుంది. వారందరినీ కూడా ఆదుకునే విధంగా ఎవరూ కూడా మాకు ఏది జరగలేదనే విధంగా కాకుండానే అనుకోకుండా ఉండే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇటువంటి వారి అందరికీ కూడా అండగా నిలబడుతున్న ఒక పెద్ద కొడుకుగా ఈరోజు వారి కుటుంబాలందరికీ కూడా అండగా నిలబడుతున్నారు. ఈరోజు ఆ విధంగా మన నియోజకవర్గంలో కూడా ఈ పదిహేడు మందికి కూడా ఇరవై మూడు లక్షల రూపాయలు ఈరోజు చెక్కుల ద్వారా అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎన్టీఆర్ వైద్య సహాయ నిధి కింద, వైద్య సేవ కింద రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ను కూడా ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. రెండున్నర లక్షలు దాటినటువంటి వైద్యాలన్నిటికీ కూడా ఇరవై ఐదు లక్షల వరకు ప్రతి కుటుంబానికి బీమా కల్పించి ఇన్సూరెన్స్ ద్వారా వైద్యాలు చేయించే విధంగా వాళ్ళ మీద ఎటువంటి ఆర్థిక భారం పడకుండా క్రిటికల్ ఇల్నెస్ ఈరోజు క్యాన్సర్లు కానీ లివర్లకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఏదైతే అటువంటి సమస్యలు ఉన్నటువంటి వారు అందరికీ కోసం కూడా ఈరోజు ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కుటుంబానికి బీమా కల్పించడం, దానికి బడ్జెట్లో కూడా కేటాయింపులు చేయడం జరిగింది. ఈ రోజు ఈ విధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పేద ప్రజల పట్ల ఈరోజు వారి మీద బాధ్యతతో వ్యవహరిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.